ఛాంపియన్స్ ట్రోఫీలో ప్రత్యర్థి నడ్డి విరిచే వాళ్ళల్లో ఎవరైనా ఉన్నారంటే అది విరాట్ కోహ్లీనే. అయితే అటు పాకిస్తాన్‌తో మ్యాచ్ కానీ, న్యూజిలాండ్‌తో మ్యాచ్ కానీ, ఇంకా ఇప్పుడు తాజాగా ఆస్ట్రేలియాతో మ్యాచ్ కానీ విరాట్ కోహ్లీ అద్దరగొట్టేస్తున్నాడు. దుమ్ము రేపుతున్నాడు. ఎక్కడ పడితే అక్కడ సింగిల్స్, డబుల్స్‌తో సెంచరీలు కాదు, ఇంకా వీలుంటే డబుల్ సెంచరీ కూడా చేసేసే అవకాశాన్ని తీసుకుంటున్నాడు. అవకాశాన్ని ప్రత్యర్థి జట్టు ఇవ్వడం లేదు, తనే తీసుకుంటున్నాడు. అయితే ఈ క్రమంలో గనుక చూసుకున్నట్టయితే విరాట్ కోహ్లీ వల్ల పాకిస్తాన్ క్రికెట్ బోర్డు దాదాపుగా బిచ్చమెత్తుకునే రేంజ్‌కి వెళ్ళిపోయింది. జరిగిన విషయం ఏంటి అంటే, తటస్థ వేదికలు భారత జట్టు కోసం పెట్టారు కదా! అయితే ఐసీసీ వాళ్ళు మన ఇరు దేశాల శత్రుత్వం అలాగే దానికి సంబంధించిన గొడవల కారణంగా భారత జట్టుతో ఆడే ఏ జట్టు అయినా సరే దుబాయ్‌కి రావాల్సిందే. అయితే ఈ క్రమంలో ఏమైంది, విరాట్ కోహ్లీ దయ వల్ల ఇక ఆస్ట్రేలియా అలాగే భారత జట్ల మధ్య జరిగిన ఫస్ట్ సెమీఫైనల్స్ మ్యాచ్‌లో భారత జట్టు గెలిచి ఫైనల్ దుబాయ్‌లో ఏర్పాటు చేసింది. నిజానికి పాకిస్తాన్ జట్టుకు ఇప్పటి వరకు టికెట్ల పరంగా చూసుకున్నట్టయితే భారత్ నుంచే ఎక్కువగా వాళ్ళకి టికెట్లు వస్తాయన్నమాట. అంటే ఎలాగా అంటే మొత్తం 8 జట్లు అనుకోండి, 8 జట్లలో కొన్ని జట్లకే ఎక్కువగా వాళ్ళకి టికెట్లు వసూలు అనేది జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా భారత జట్టు కానీ లేకపోతే ఏదన్నా మంచి స్ట్రాంగ్ జట్టు న్యూజిలాండ్ కానీ అట్లాంటి జట్లు ఆడుతుంటే ఇంకాస్త ఎక్కువగా టికెట్ల అమ్మకాలు జరుగుతాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఫైనల్ మ్యాచ్ అనేది చాలా కీలకం. ఫైనల్ మ్యాచ్లో ఎవరు ఆడుతున్నా, ఎవరితో ఎవరు ఢీ కొడుతున్నా కూడా ఫైనల్ మ్యాచ్ అంటే అదొక కిక్. ఖచ్చితంగా ఫైనల్ మ్యాచ్కి చాలా మంది వచ్చేస్తారన్నమాట. అయితే ఇప్పుడు భారత జట్టు ఫైనల్లోకి రావడంతో దుబాయ్ వేదికగా జరుగుతుంది, లాహోర్ వేదికగా జరిగే బదులు. దాంతో పాకిస్తాన్కి రావాల్సిన ఫైనల్ మ్యాచ్ టికెట్లన్నీ కూడా ఉష్ కాకి హామ్ స్వాహా. దాంతో ఇక ఇప్పుడు లబోదిబం అంటున్నారు. మొత్తం టోర్నమెంట్ అంతా ఒక ఎత్తు, ఫైనల్స్ రోజున వచ్చే టికెట్లు వసూలు ఒక రేటు, రేట్లు స్పాన్సర్షిప్స్ ఇంకా రకరకాల సోర్స్ నుంచి వచ్చే డబ్బు మొత్తం గోవిందా హాంఫట్. దాంతో ఇప్పుడు పీసీబీ లబోదిబం అంటుంది. ఐసీసీని బీసీసీఐని ఎంతో కొంత మాకు న్యాయం చేయండి అంటూ లబోదిబం అంటుంది. ఇదంతా కూడా విరాట్ కోహ్లీ పుణ్యమేనని, ఎందుకో విరాట్ కోహ్లీకి మా పాకిస్తాన్ అంటే పడదు అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.